ఆ, విడివిడిగా ఆ, కొంచెం ఇంత ఇది చూడండి, ఇంత లావుగా, సన్నం కాకుండా.
హాయ్ గైస్, నేను బాపట్ల దుర్గాని.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి ధీనామ విక్రయవతు. శ్రీమహాసరస్వతీ నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం విజయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోద్యో కుటుంబరావనామధేయః సహ కుటుంబానాం సంపూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ నమస్కారం చేసుకుని మీ గోత్రబాణ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సర్వాభీష్ట నివారణ సిద్ధ్యర్థం మనస్సంకల్ప ప్రసాద ఫల సిద్ధ్యర్థం చింతిత సర్వకార్యాణం నిర్విఘ్నత ప్రాప్తికర ఫల సిద్ధ్యర్థం జ్యోతిర్లింగ దేవత శ్రీ మల్లికార్జున స్వామి దేవత ముద్దిశ్య జ్యోతిర్లింగ శ్రీ మల్లికార్జున స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి జ్యోతిర్లింగ దేవత పరమశివ దేవత ప్రదోష సమయే యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే.
సర్వాభీష్ట నివారణ స్థిత్యర్థం మనస్సంకల్ప ప్రసాద ఫల స్థిత్యర్థం చింతిత సర్వకార్యాణ నిర్విఘ్నత ప్రాప్తికర ఫల
చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఓం తదంగా చాలా విశేషముగా ఆ యొక్క స్వామివారికి హరిహరులకి ఇద్దరికి కూడా చాలా విశేషప్రదముగా ఈ యొక్క సమానమైనటువంటి పూజా కార్యక్రమాలు ఈ యొక్క మాసాల్లో జరుగుతాయి అన్నమాట. మరి ఈరోజు మనం చక్కగా ఇక్కడ జ్యోతిర్లింగాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నామన్నమాట. అంటే మనకి ఒక ప్రమిద ఎక్కడి నుంచి వస్తుంది అంటే భూమి లేకపోతే ప్రమిద అనేటటువంటిది రాదు, భూమి తత్వం అన్నమాట అది. మరి అదే విధముగా మనం భగవంతుడిని చూసామా అని అంటే ఏమని చెబుతారు? ఒక విగ్రహ రూపంగా కానివ్వండి, అట్లా చూపించి ఈయనే భగవంతుడు అని చెబుతాం మనం. కానీ దానికి మనకి ఒక విగ్రహ రూపంగానే కనబడుతుంది. కానీ కానీ ఇక్కడ మనకి భగవంతుడిని చూసామా అంటే ప్రతిరోజు కూడా మనము పంచభూతాన్ని చూస్తున్నాం. పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశాహ. అంటే ఆకాశం చూస్తున్నామా? అదే పూర్వము పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుందిగా, స్వామి ఒక నాకు ఒక చిన్న కోరిక కలిగింది, ఆ కోరికని నాకు తీరుస్తారా అని అడిగితే, సరే అడకడక అడిగావు కదా, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగితే, ఆ కోరిక ఏంటో కోరుకో అని అడిగితే అప్పుడు పార్వతీదేవి చెబుతుందిగా, స్వామి నాకు సుందరమైనటువంటి ఎప్పుడు కూడా ఈ అడవిల్లో అదేవిధంగా ఈ రాయి మీద కూర్చొని లేదా ఈ చెట్ల కింద కూర్చొని ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, సుందరమైనటువంటి నిర్మితమైనటువంటి మంచి ఒక నివాసాన్ని నాకు ఏర్పాటు చేయండి స్వామి అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే చిరునవ్వు నవ్వి పక్కకి వెళ్తారుగా. తర్వాత అమ్మవారికి తెలియకుండా ఒక పట్టణాన్ని నిర్మిస్తారుగా. ఆ పట్టణాన్ని నిర్మించి మరి అమ్మవారిని తీసుకొని తన భార్య అడిగినటువంటి కోరికని పరమేశ్వరుడు తీరుద్దామని అక్కడ ఎక్కడి నుంచి కైలాసం నుంచి బయలుదేరి వెళ్తారుగా. మరి వెళ్తూ వస్తారు, ఆ తర్వాత మీరు రావాలి. శివనామం చెప్తూ నడవాలి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.